హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. It's me Asif. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ఏం కనిపించదు, నేను టోటల్లీ బ్లైండ్. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ మీరందరూ కూడా నా ఛానల్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారు అని అనుకుంటున్నాను. నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి. నేను 10th డిస్టెన్స్లో చదివాను. నేను 10th bishop రాసి స్కూల్లో చదివాను. అయితే ఇంటర్ వచ్చేసి రెగ్యులర్గా వెళ్ళాను, లయోలా కాలేజీలో చదివాను. నేను డిగ్రీ మళ్ళీ డిగ్రీ డిస్టెన్స్లో చదివాను. డిగ్రీ వచ్చేసరికి గీతం యూనివర్సిటీ, ఇక్కడ గీతం యూనివర్సిటీలో చదివాను. నాకు ఇప్పటికీ ఇంటర్ ఫ్రెండ్స్ టచ్లోనే ఉన్నారు. వాళ్ళు కనుక వీడియో చూస్తున్నట్లయితే అందరికీ 1 సెకండ్ హాయ్ అండి. నేను టోటల్లీ బ్లైండ్ అండి, నాకేం కనిపించదు. కానీ నా పనులన్నీ నేనే చేసుకుంటాను. ఎవరి సాయం లేకుండా నా పనులు నేనే చేసుకుంటాను. నేను డైలీ డైలీ చేసే పనులు నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నేనైతే మొబైల్ యూస్ చేస్తాను. దాంట్లో టాక్ బ్యాక్ ఉంటుందన్నమాట. మామూలుగా అయితే టాక్ బ్యాక్ లేకుండా మీరు నార్మల్గా యూస్ చేస్తారు. నేనైతే టాక్ బ్యాక్తో యూస్ చేస్తాను. సోషల్ మీడియాలో యాప్స్ అన్నీ యూస్ చేస్తాను. ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ప్రతిదీ నాకు చదివి వినిపిస్తుంది. I mean PhonePe, Google pay కూడా యూస్ చేస్తాను. మొబైల్ రీఛార్జ్ కూడా నేనే చేస్తాను. డిష్ రీఛార్జ్ ఇటువంటివి చేస్తాను. నేను ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళాలంటే మమ్మీ కానీ డాడీ కానీ లేదంటే నా ఫ్రెండ్స్ కానీ తీసుకెళ్తారు. నేను ఎక్కడికి ఒంటరిగా. నా యూట్యూబ్ ఛానల్ అనేది వీడియో ఎడిటింగ్ కానీ, థంబ్నెయిల్ కానీ, ఛానల్ హ్యాండిల్ చేయడం కానీ వేరే వాళ్ళు అయితే ఎడిటింగ్ చేసి ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మటుకి అస్సలు మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.